రాజ్యమునందు మరి చైత్రమాసము సంభవించినది. ఈ చైత్రమాస సమయమునందు మరి ప్రతి చైత్రమాసమునకు మనము యాగము నిర్వహించుచున్నాము కదా.
అవును మహారాజా.
మరి ఈ యాగమునకు కావలసినటువంటి పరికరంబులన్నీ సమకూర్చితిరా?
సమకూర్చాం మహారాజా.
సరే. సరే సత్యకీర్తి, చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు నయ్యమంత్రి, చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు నయ్యమంత్రి.
Hello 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 hello. Base base పెట్టు.
నేడరాయు పత్రికలను నిఖిల దేశ రాజులకును, నేడరాయు పత్రికలను నిఖిల దేశ రాజులకును, చైత్రమాసము చైత్రయాగము సలుపవలయు అయ్యమంత్రి. సత్యకీర్తి
మహారాజా,
ఈ చైత్ర యాగము మరి నెరవేర్చుటకై రాజ్య రాజ్యములకు లేఖలు పంపారా?
అవును పంపించాం.
చాలా దగ్గరైపోయినాయి బాక్సులు. మరి లేఖలు పంపించారా?
పంపించాం మహారాజా.
సరే, అయినను సత్యకీర్తి.